వీడేంటి ఎంత పొద్దున? నువ్వు పంపించిన మెయిల్ చూశాను నిన్ననే.
ఏ పని పక్కన పెట్టు. నా మిత్ర ఏం చేస్తుంది? ఇంతకీ తన రూమ్ క్లీన్గా ఉందా? హీటర్ పని చేస్తుంది కదా? బాత్రూమ్ అంతా క్లీన్ చేసి ఫ్రెష్గా ఉంది కదా?
హలో, నేను దాని ఫ్లాట్మేట్ని, చెలికత్తను కాదు. ఆయన నీ మిత్ర ఏంట్రా? అసలు దాని మోమన్నా సరిగా చూసావా?
కనిపించలేదే, అందుకేగా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాను.
చాలా చెప్పావు.
ఉంటాయిలే అవన్నీ బట్టి.
క్రిస్టీ, సీపిన్ చార్జర్ ఉందా?
లోపల రమ్మని చెప్పు, లోపల రమ్మని చెప్పు ప్లీజ్. ఒక్కసారి చూస్తాను. రమ్మని చెప్పా ప్లీజ్, ప్లీజ్ రమ్మని చెప్పా ప్లీజ్.
ఆగరా. అది అక్కడుందేమో చూసి తీసుకోవా? అప్పుడే లేవడనుకుంటా.
నేను సాయంకాలం దాకా బాగానే ఉన్నాడుగా, సన్నగా ఏంది ఎవరితో పడ్డాడు?
నా ఫ్లాట్మేట్
ఏంటి ఫ్లాట్మేటా?
నీ ఫ్లాట్మేటా? ఇంత తొందరగా వాడు ఆమెకు పడిపోయాడంటే ఆ పిల్ల ఎంత బాగుంటుందో. ఏ క్రిస్టి, ఆ అమ్మాయి నాకు కూడా ఇంట్రడ్యూస్ చేయవా ప్లీజ్?
ఏ అమ్మాయి ఎవరిని ఇంట్రడ్యూస్ చేయాలి?
మిత్రన్ రా, ఇంట్రడ్యూస్ చేయనా?
ఎందుకు? ఏం అక్కర్లేదు,
రే ఎందుకు అక్కర్లేదురా?
తను మాకు తెలియద్దా?
రే నీ పర్స్ ఫ్రెండ్లీగా, ఇది మరీ టూ మచ్ రా.
తెలుసుకున్న వరకు చాలు. మీకెందుకురా, వెళ్ళండి, బయలుదేరండి.
అంత సెల్ఫిష్నెస్ ఉండకూడదురా. రే.
వసే వాళ్ళకి ఎందుకు చెప్పావు?
ఏంట్రా గొంతులో వస్తుంది?
అంటే నేను మిత్ర నీకు తెలుసు కదా, వాళ్ళంటే డెట్టి బాయ్స్. దాని వెళ్ళవ్వా?
30 సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో ఉన్నావు అబ్బాయి.
అది కాదే, చాలా రోజుల తర్వాత రాత్రి కళ్ళ వచ్చింది, కల్లోకి తను వచ్చింది. రాత్రంతా పడుకోనివ్వలేదు. చూసిన కొద్ది సెకండ్లే అయినా నా బుర్రలో మళ్ళీ మళ్ళీ rewind and play, rewind and play, rewind and play అవుతూనే ఉంది. నీకు చెప్తే అర్థం కాదులే కానీ తను పిలవ్వా ప్లీజ్.
ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త లిప్ గ్లాస్. దాని విలువ కేవలం 20,000 రూపాయలు మాత్రమే. టింగ్ టాంగ్. ఓకేనా?
లంచమా? కుదరదు.
Christy, do you need the charger?
Actually no, నా దగ్గర ఇంకోటి ఉందిలే. It's good.
Oh okay.
ఒసే మొత్తం మేకప్ కిట్ కొనిస్తా, దయచేసి పిలవ్వా ప్లీజ్.
నీ కార్డ్ నంబర్ నా దగ్గర ఆల్రెడీ ఉంది, సివివి మాత్రమే కావాలి.
234 ఇప్పుడు పిలవ్వా please, please, please.
Mitra, actually charger తీసుకొచ్చేవా?
Okay.
Thank you.
OTP
Introduce చేయి,
అక్కడ పెట్టే. ఓటీపీ చెప్పరా,
ముందు ఇంట్రడ్యూస్ చేయి.
ఓటీపీ చెప్పు.
ఏ ఇంట్రడ్యూస్ చేయవే.
దుర్మార్గుడా. మిత్ర, యాక్చువల్లీ ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను.
ఏమైంది?
Meet my friend, boss and pain, Vishwa.
Hi,
Vishwa నా flatmate Mitra.
I love your paintings.
అంటే మీ పెయింటింగ్స్ గురించి చెప్పాను అనమాట. So
Thank you.
Nice,
Okay, bye.
bye. Phone ఎత్తువే బక్కదానా. ఏం చేస్తుందో.
Hi hi, what a surprise.
Hi. Actually Christy వాష్రూమ్లో ఉంది. కంటిన్యూస్గా రింగ్ అయ్యేసరికి ఆన్సర్ చేశాను.
No problem, it's all God's plan.
Anyway, I'll inform her.
ఒక వెయిట్ వెయిట్ 1 minute. మీ గురించి ఏం చెప్పలేదు. మీరేం చేస్తుంటారు?
I'm doing my textile designing.
That's why you such a beautiful artist.
పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి. I really like Kerala mural.
Kerala murals కదా, కేరళలో చాలా ఫేమస్ అనుకుంటా.
అవును. Yes.
God's own country. వాళ్ళ culture, heritage. Actually Kerala murals చూసిన తర్వాత అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది. ఆ కేరళ మ్యూరల్స్ ఉన్న colours, strokes, wow wow beautiful, it's amazing.
మీరు కూడా పెయింట్ చేస్తారా?
ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను. But I love artists. I think artists are angels sent by God.
మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
చాలాసార్లు రింగ్ అవుతుంటే ఆన్సర్ చేశాను, ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమోనని.
యా యా, వాడు అదృష్టానికిలా కలిసి వచ్చిందిలే. ఏరా పద్మావతి హ్యాపీగా?
హ్యాపీయే హ్యాపీయే.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను అది నేను HR. I give jobs to people. I'm actually the CEO.
Very nice, very nice. Okay, you guys carry on. See you later.
ఏ చాలా ఎక్కువైందిరా, ఆపండిరా. అరే ఏదో అనిపించింది చెప్పేశాను రా. మరి అమితాబ్ బచ్చన్ అల్లుడని చెప్పనా ఏంటి?
పైగా సార్ ఆటలవరంట. కేరళ మ్యూరల్స్ మీద పెద్ద క్లాస్ కూడా పీకాడు తెలుసా?
నీలేని కళ్ళన్న మాకు చెప్పలేదేంట్రా? మీ కంపెనీలో నాకు కూడా జాబ్ ఇస్తావా?
మీకు దన్నరా బాబు, వదిలేయండి.
కూర్చో కూర్చో.
Hi hi Mitra, what a sudden surprise.
Hi,
Hello, నేను ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు ఇస్తాను చూడు. మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా.
Yeah sure, go ahead.
I'm really sorry to bother you. మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా, మా బ్రదర్కి జాబ్ కావాలి, మీరేమన్నా ఇప్పించగలుగుతారేమోనని.
Oh manage చేయి. Yeah yeah sure sure.
నేను క్రిస్టీని అడిగాను, తను పర్లేదు మిమ్మల్ని అడగచ్చని చెప్పింది.
క్రిస్టియా,
నేనే అడగమన్నానరా. మన విశ్వ ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని.
ఇది డైరెక్ట్గా అడగచ్చు కదా. మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే.
Thank you so much.
And send me your brother's resume. Can I have your number please? అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా.
Yeah Sure.
Yeah.
మీ అన్నయ్య job interview letter ready.
Hey, thank you so much.
రే, వాళ్ళ అన్న గురించి తను కూడా నీ అంత టెన్షన్ పడట్లేదు. నువ్వేంట్రా అంత వణికిపోతున్నావు?
ఆపరేషన్ థియేటర్ వాడ వెయిట్ చేస్తున్న సినిమా ఫాదర్ లెక్కున్నావురా.
ఆ జాబ్ మీద ఒక భవిష్యత్తు ఆధారపడి ఉందిరా, ఆ మాత్రం ఉండదు.
ఎవరి భవిష్యత్తు?
నేను రోహిత్ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నా.
ఇదో చక్కటి cover drive.
Christy hi.
ఏయ్ మిత్ర, దాదా కూర్చో. నీ గురించే చూస్తున్నాం, కరెక్ట్ టైంకి వచ్చావు.
Hi.
Any minute call రావచ్చు. Let's see.
రే ఏమైందిరా?
Selected guys, I got the job. Thank you so much guys.
Happy married life బా.
Thank you Babu, thank you.
రే ఆ సరే కానీ పార్టీ ఎప్పుడు రా?
Guys, I have an idea. ఎవడేడా కూర్చున్నాడు అలా కూర్చొని ఏం మందు కావాలో తెచ్చుకొని ఏం తినాలో తినుకుంటా, బిల్లు మాత్రం విశ్వగాడు కట్టాలి. ఈ పార్టీ గైస్, కమాన్.
అయినా పార్టీ ఇవ్వాల్సింది మన మిత్ర కదా.
యా.
ఇగో ఎందుకో ఏందో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. మధ్యలో నేను చెప్పి నేనే బుక్ కావాలా? ఇది బాగున్నది.
సీఈఓగా సక్సెస్ కదా, షార్ప్ గా ఉన్నావో లేదో అని చెక్ చేస్తున్నా. Anyways, congrats Rohit, see you guys, bye.
Bye bye bye, congrats.